మట్టి కాంట్రాక్టర్ల సవాల్ను BRS నాయకులు కౌశిక్ హరి స్వీకరించారు. కౌశిక్ హరి తడి బట్టలతో మంగళవారం గోదావరిఖని పోచమ్మ గుడిలోకి వెళ్లి తాను ఎవ్వరిని డబ్బులు అడగలేదని నిరూపించుకున్నారు. ముర్మూర్ చెరువు మట్టిని పర్మిషన్కు మించి కాంట్రాక్టర్లు తీసుకువెళ్తున్నారని కౌశిక్ హరి మట్టి కుప్పల వద్దకు వెళ్లి ఆరోపణ చేయగా, అందుకు మట్టి కాంట్రాక్టర్లు కౌశిక్ హరికి తమకు దగ్గరి వారితో డబ్బులు అడిగించారని, తాను డబ్బులు అడగలేదని, తనకు ఇష్టమున్న దేవుని గుడిలోకి తడి బట్టలతో వెళ్లి నిరూపించుకోవాలని సవాలు విసిరిన నేపథ్యంలో నేడు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ BRS శ్రేణులతో కలిసి పోచమ్మ దేవాలయంకు చేరుకుని అక్కడే నీటిని పోసుకొని తడి బట్టలతో పోచమ్మ గుడిలోకి వెళ్లారు. ఈ సందర్భంగా కౌశిక్ హరి మాట్లాడుతూ ముర్ముర్ మట్టి బూడిదలో జరుగుతున్న అవినీతిపై తాము చేస్తున్న పోరాటాన్ని పక్కదోవ పట్టించడానికి ఎమ్మెల్యే మట్టి కాంట్రాక్టర్లు, బూడిద కాంట్రాక్టర్లతో ప్రెస్ మీట్లు పెట్టించి తిరిగి తమపైనే ఆరోపణలు చేయించడం జరుగుతుందని అన్నారు. మట్టి కాంట్రాక్టర్లు తమపై చేసిన ఆరోపణలు అబద్ధమని వారు చేసిన సవాల్ను స్వీకరించి నిరూపించుకోవటం జరిగిందన్నారు. ఎన్డీపీసీ బూడిద కోసం 130 రూపాయలతో 38 మంది టెండర్లు వేసి అలర్ట్ అయిన తర్వాత వాటిని ఎమ్మెల్యే ఆపివేయించి అందులో ఉన్న BRS కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వ్యాపారస్తులకు, లారీ ఓనర్లకు 4 కోట్ల నష్టం చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. టెండర్ క్యాన్సిల్ చేయించి 3 నెలల పాటు పోలీసు అధికారులతో బూడిద బంద్ చేయించి ఒక్క రూపాయి టెండర్ 115 మందితో వేయించి కేవలం 5 బినామీలతో 5 మిషన్లు మాత్రమే నడిపిస్తూ కోట్ల రూపాయల డబ్బుల సంచులను ఎమ్మెల్యే ఇంటికి తరలించడం నిజం కాదా అంటూ ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ రామగుండంలో చట్టాలను ఉల్లంఘిస్తూ ఇష్టమచ్చిన రీతిలో సహజ సంపదను కొల్లగొడుతున్నారని ఆరోపించారు. అవినీతిని ప్రశ్నించిన BRS నాయకులు కౌశిక్ హరిపై కాంగ్రెస్ నాయకులు తిరిగి ఆరోపణలు చేయటం, వ్యక్తిగత దూషణలు చేయడం చేస్తున్నారని అన్నారు. దమ్మున్న నాయకులు అయితే చేసిన ఆరోపణలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రామగుండంలో జరుగుతున్న బూడిద మట్టి దోపిడీని ఇక్కడి కలెక్టర్, తహసీల్దార్, సంబంధిత అధికారులు అరికట్టాలని, లేదంటే BRS పార్టీ కలెక్టర్, తహసీల్దార్ కార్యాలయాల ముట్టడి, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి కార్యాచరణ చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
మొన్న ఆదివారం ఏదైతే మురుమూరు మట్టి విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, బూడిద మీద చేస్తున్న పోరాటానికి మనను ఈ యొక్క టాపిక్ను డైవర్ట్ చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి దాంట్లో భాగంగానే ఆ బట్టి ఓనర్లు ఏదైతే దొంగ మట్టి తీసుకుపోతున్నటువంటి కాంట్రాక్టర్ల ద్వారా ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టించారు. దాంట్లో చేసిన అవినీతి ఆరోపణలు నా మీద నేను అడిగినా అని చెప్పేదానికి నేను ఇవాళ పోషమ్మకు దగ్గరికి వచ్చి తడి బట్టలతోటి ప్రమాణం చేసిన.
ఎవరు యాక్చువల్ వాళ్ళు నాతోటి మాట్లాడలేదు, నేను వాళ్ళతోటి మాట్లాడలేదు. కానీ ఎవరో మధ్యవర్తులు మాట్లాడారు అని చెప్పారు. మాట్లాడారు మధ్యవర్తులు, వాళ్ళు వచ్చి చెప్పాలి ఏం మాట్లాడారు, నేనేం సమాధానం. నేనే ఒకటే సమాధానం చెప్పిన, నాకు కాంట్రాక్టర్ల మీద ఎటువంటి ఇది లేదు. మీరు చేస్తున్న దాంట్లో ఏం అవినీతి జరిగింది? 24 జూన్లా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు మీరు ఏం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఏం డబ్బులు ఇచ్చారు, ఎవరికి డబ్బులు ఇచ్చారు అనేది నాకు చెప్పండి. ఎవరు మీ పేపర్స్ నాకు తీసుకొచ్చి చూపెట్టండి, చూపెట్టిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పిన. దానికోసమే మనం 2-3 రోజులు మొన్న కూడా ఈడ సెలవులు వచ్చినాయి కాబట్టి ఆగినాం. దానికి వాళ్ళు మన మీద ఒక ఆరోపణ చేశారు, దాన్ని నిరూపణ చేసుకున్నా. ఈ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నది బూడిద మీద ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. ఒకప్పుడు 130 రూపాయల టెండరు 38 మంది వేసుకున్నారు ఎన్టీపీసీల బూడిదల. వాళ్ళను టెండర్ అవార్డు అయింది, ఈఎండి కట్టిర్రు, సెక్యూరిటీ డిపాజిట్ కట్టిర్రు, కానీ వాళ్ళను పని చేసుకొనియలే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు. ఆ 38 మంది కాంట్రాక్టర్లు వాళ్ళను దాదాపు 4 కోట్ల రూపాయలు నష్టపరిచి వాళ్ళెవరిని కూడా పని చేయకుండా చేసిండ్రు. ఇది నిజమా కాదా? నేను ఇక్కడనే అడుగుతున్నా, దేవుని సాక్షిగానే చెప్తా ఉన్నా. రెండవది, దాన్ని క్యాన్సిల్ చేయించి 3 నెలలు పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని బంద్ చేయించింది. దాని తర్వాత మళ్ళా రూపాయి టెండర్ ఎన్టీపీసీకి పిలవడం జరిగింది. ఎందుకంటే బూడిద అమ్ముతలేదు, బూడిద అక్కడి నుంచి ఖాళీ అయితేనే ఎన్టీపీసీ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు రూపాయి టెండర్కి పిలవడం జరిగింది. రూపాయి టెండర్ అయిన 115 మంది వేసింది. 115 మంది వేస్తే 115 మందికి అక్కడ అవకాశం ఇవ్వాలి, ఏది దాన్ని ఎత్తుకపోవడానికి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, లారీ ఓనర్లు కూడా ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఒక 5 మిషన్లకు చెప్పిండు. ఆ 5 మిషన్లు అన్నీ బినామే. దాన్ని 4,600 రూపాయలకు 12 టైర్ల లారీని లోడ్ చేస్తుండు. మిగతాది 8,600, 10,000 వరకు కూడా పెద్ద లారీలకు తీసుకుంటుండు. అసలు ఒక లారీ లోడ్ చేయడానికి ఎంత అవుతుంది? కాబట్టి ఆ ఒక్క లారీకు మా అంటే 1000 రూపాయలు అవుతుంది. నువ్వు దాన్ని కంటిన్యూ చెయ్యక ఈ 4,600, 8,000 దోసుకొని మీ ఇంటికి సంచుల మూటాలు మీ ఇంటికి వస్తున్నాయని నేను ఆరోపిస్తా ఉన్నా. ఒకవేళ నువ్వు నిజమైనటువంటి నిజాయితీ పరునివి అయితే అక్కడికి వచ్చి అసలు ఇది ఎవరు తీసుకుంటారు, ఈ 4 మిషన్లు ఎవని, మీరు పత్రికా విలేకరు రండి, రాజకీయ నాయకులు నన్ను ఆరోపించిన వాళ్ళు రండి, ఈ నలుగురు ఎవరు, ఐదుగురు ఎవరు, ఈ రోజు వసూలు చేసిన పైసలు ఏడిపోతున్నాయని నువ్వు అడగాల్సిందుండే, ఆపాల్సిందుండే. ఏం లొసుగులు ఉన్నాయి, అవి నువ్వు అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని. బూడిదలా 1000 రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరునివి.
ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం. శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ 115 మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, 38 మంది 130 రూపాయల కాంట్రాక్టర్లను రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఈయన నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేస్తున్న దోపిడితోటి ఊరుకు లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తాను ఈ క్యాంప్ ఆఫీస్కు.
నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో BRS నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ఈ యొక్క ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరగనట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా BRS పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అనంతరం పోచమ్మ దేవాలయం నుండి ర్యాలీగా చౌరస్తాకు చేరుకుని చౌరస్తాలో బైఠాయించి అవినీతి అంతం, BRS పంతం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం అంటూ నినాదించారు.
అవినీతి అంతం, అవినీతి అంతం, ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ బూడిద దొంగలారా.
ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Nadipelli Abhishek Rao, BRS మాజీ కార్పొరేటర్లు, నాయకులు కల్వచెర్ల కృష్ణవేణి, కుమ్మరి శ్రీనివాస్, మారుతి, పర్లపల్లి రవి, అచ్చె వేణు, మాదాసు రామ్మూర్తి, నూతి తిరుపతి, జక్కుల తిరుపతి, స్వప్న, సంధ్యారెడ్డి, పద్మాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.